కేంద్ర ఎన్నికల కమిషనర్ arun goyal నిన్న అంటే మార్చి 9వ తారీఖున రాజీనామా చేశారు. ఆయన ఎందుకు రాజీనామా చేశారు అన్నటువంటి విషయం అధికారికంగా బయటికి రాలేదు. ఇంకా 3 సంవత్సరాల సర్వీస్ ఉన్నప్పటికీ కూడా ఆయన రాజీనామా చేశారు. ఆ రాజీనామా రాష్ట్రపతి గారు వెంటనే ఆమోదించారు అన్నంత వరకు మాత్రమే మనకు సమాచారం బయట. కాకపోతే దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు వాటన్నిటిని కనుక మనం ఒకసారి రికలెక్ట్ చేసుకుంటే, అంటే మననం చేసుకుంటే, ఆయన ఎందుకు రాజీనామా చేసి ఉంటాడు అనేటువంటి విషయాన్ని మనం తేలిగ్గానే ఊహించవచ్చు. ఇవాళ దేశంలో bjp చేస్తున్నటువంటి పని ఏంటి? ఏ రాష్ట్రంలో చూసినా సరే ఇతర పార్టీలు ఎవరైనా సరే అధికారంలోకి వస్తే ఆ అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలని చీల్చటం, తన వైపుకు తిప్పుకోవటం, లేదా సంతలో పశువులను కొన్నట్టు కొనడం, దానికోసం ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంది. ఎవరైనా లొంగకపోతే వారి మీద ఈడీలు లేకపోతే ఇటువంటి వాటిని ఈడీలు లేకపోతే మన సిబిఐ వీటిని ఏదో కేసు రిజిస్టర్ చేసేసి ఆ పేరుతో వాళ్ళ మీద దాడులు జరిపించటం, వాళ్ళని తమ వైపు మరల్చుకోవటం, ఇటువంటివి కూడా చాలా తీవ్రంగా జరుగుతున్నటువంటి విషయాలు మనం చూస్తున్నాం. అంటే మొత్తంగా రాజకీయ వర్గాల మీద ఒత్తిడి పెట్టి అధికారాన్ని హస్తగతం చేసుకోవటం, తద్వారా ఈ దేశ సంపదని మొత్తాన్ని కూడా తన గుప్పెట్లో పెట్టుకోవటం, ఈ దేశ ప్రజానీకం మొత్తాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవటం, పెట్టుకొని ఈ రోజున అంబానీ, ఆదానీ లాంటి వాళ్ళకి ఈ రోజున దేశ సంపద అంతా కట్టబెట్టడం, తిరిగి మళ్ళీ ఒక రాచరిక వ్యవస్థని సృష్టించాలనుకోవటం, దానికోసమే చట్టాలు మారుస్తుంది. మన ఇప్పుడు ఇండియన్ పీనల్ కోడ్ మార్చింది, అట్లాగే అంతకుముందు కార్మిక చట్టాలు మార్చింది, రైతు చట్టాలు మార్చి రైతుల ఆందోళనలతో అనివార్యంగా వాళ్ళు వ్యతిరేక దాన్ని వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు సిఐఏ లాంటి చట్టాలు, ఇటువంటివన్నిటినీ కూడా తీసుకొచ్చినటువంటి కారణం ఈ దేశం మొత్తాన్ని కూడా తన కబంధ హస్తాల్లో పెట్టుకోవాలి అనేటువంటి దీంతో bjp ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి అనుగుణంగానే ఎన్నికల ప్రక్రియను కూడా ఒక అపహాస్యం చేయటం అనేటువంటిది చేస్తాం. ప్రజాస్వామ్య వ్యవస్థను కూడా ఒక అపహాస్యం చేయటం అనేటువంటిది చేస్తూ ఉంది. బహుశా ఈ క్రమంలోనే 2024 ఎన్నికల్ని కూడా ఏదో రకంగా తొత్తడం చేసి తాను అధికారంలోకి రావాలి అనేటువంటిది ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే బీజేపీకి వ్యతిరేకత అనేటువంటిది చాలా తీవ్రంగా పెరుగుతూ ఉంది, చాలా తీవ్రంగా పెరుగుతూ ఉంది. ఆ పెరుగుతున్నటువంటి వ్యతిరేకత నుంచి కాపాడుకొని మళ్ళీ అధికారంలోకి రావాలి అని చెప్పని అంటే ఎలక్షన్ ప్రక్రియను కూడా ఒక బూటక ప్రక్రియగా మార్చాల్సినటువంటి పరిస్థితి. అది చేయటానికి బహుశా ఎలక్షన్ కమిషనర్స్ మీద కూడా ఒత్తిడి అనేటువంటిది బాగా పెట్టుండొచ్చు. ఆ పెట్టిన కారణంగా అది తట్టుకోలేక ఎందుకు నాకు ఈ గోళని చెప్పని ఆయన రాజీనామా చేసి కూడా ఉండొచ్చు. ఇది మొదటి కారణం. ఇక రెండో కారణం మనం ఊహించదగినది ఏమిటంటే, ఈ రోజున ఎలక్టోరల్ బాండ్స్ అనేటువంటివి మన కేంద్ర ప్రభుత్వం అప్పుడు ఆ సిస్టమ్ని తీసుకొచ్చింది. తర్వాత దాని ప్రకారం అత్యధికంగా బెనిఫిట్ పొందినటువంటిది bjp అనేటువంటిది తేలింది. ఇది ఎవరో కోర్టులో వేశారు. ఆ కోర్టులో వేసిన దాని ఫలితంగా సుప్రీంకోర్టు ఏం తీర్పు చెప్పింది అంటే ఇది ప్రజాస్వామ్య విరుద్ధం, రెండవది ప్రజలకు సమాచారం తెలుసుకునే హక్కు లేకుండా చేయటం కూడా తప్పిది, కాబట్టి ఈ ఎలక్టోరల్ బాండ్స్ అనేటువంటిది రాజ్యాంగ విరుద్ధం, కాబట్టి వీటన్నిటిని విత్డ్రా చేయాలి, ఎవరెవరు ఎంతెంత తీసుకున్నారు, ఏమేమి తీసుకున్నారు అన్న వివరాలు మార్చి 6వ తారీఖు లోపున సుప్రీంకోర్టుకు సమర్పించండి అని కోర్టు ఆదేశించింది. అయితే మార్చి 4వ తారీఖున స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక అఫిడవిట్ ఏమేసిందంటే మాకు జూన్ 30 వరకు గడువు ఇవ్వండి అని చెప్పని వేసింది. జూన్ 30 వరకు గడువు ఇవ్వటం అంటే దాని అర్థం ఏంటి? అప్పటికి ఎన్నికలు అయిపోతాయి. ఈ ఎలక్టోరల్ బాండ్స్ కొన్నటువంటి డబ్బులు అనేటువంటిది ఎలక్షన్లో విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోవడానికి అవకాశం లభిస్తుంది. దీంట్లో అత్యధికంగా బెనిఫిట్ పొందింది ఎవరు అని చెప్పానంటే bjp అనేటువంటిది ఇప్పటికే వస్తున్నటువంటి వార్తలు ఇవన్నీ కూడా మనకి తెలియజేస్తున్నాయి. కాబట్టి అండి bjp కి సౌలభ్యం కలిగించడం కోసమే ఈ ఎలక్షన్స్లో bjp విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి అవకాశం కల్పించడం కోసమే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దాని మీద ఈ రకంగా అఫిడవిట్ అనేటువంటిది నాకు జూన్ 30 వరకు కావాలి అనేటువంటి అఫిడవిట్ వేసింది. అయితే వాళ్ళు అలా చేసి ఉండగానే దేశంలో ఉన్నటువంటి ప్రముఖ స్థానాల్లో పనిచేసినటువంటి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక 80 మంది ఎన్నికల కమిషనర్కి ఒక లేఖ రాశారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కేవలం అధికారంలో ఉన్న పార్టీ కోసమే ఈ ఎస్బీఐ పనిచేస్తూ ఉంది. కాబట్టి ఎస్బీఐ అనేటువంటిది ఆ వివరాలు బయట పెట్టే వరకు, ఆ డబ్బులు విత్డ్రా చేసే వరకు కూడా, దాన్ని వెనక్కి తీసుకునే వరకు కూడా ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించడానికి వీల్లేదు, మీరు ప్రకటించవద్దు అని చెప్పని వీళ్ళందరూ కూడా ఎలక్షన్ కమిషన్కి లెటర్ రాశారు. అంటే దీని అర్థం ఏమిటి అని చెప్పానంటే ఈ డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికి వీలు లేకుండా చేయాలి అనేటువంటిది ఆ వాళ్ళ లెటర్ రాసిన వాళ్ళ యొక్క, అంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు రాశారు. ఇటు పౌర సమాజం నుంచి ఒత్తిడి వస్తుంది. పౌర సమాజం నుంచే కాదు, రాజకీయ పార్టీల నుంచి కూడా ఒత్తిడి అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు మన రాష్ట్రంలోనే చూస్తే నిన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, విజయవాడలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముందు మొన్న వాళ్ళు ధర్నా చేశారు. ఇప్పుడు సోమవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా లెఫ్ట్ పార్టీలు, ముఖ్యంగా సిపిఎం మన ఎస్బీఐ ముందు ధర్నాలు చేయటానికి, ఆందోళనలు చేయటానికి పిలుపునిచ్చింది. కాబట్టి ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. బహుశా దేశవ్యాప్తంగా కూడా ఇటువంటి పరిస్థితి అయ్యింది. ఎందుకంటే మన మీడియా వార్తలు కూడా రానివ్వదు కాబట్టి మనకు తెలియకపోవచ్చు, కానీ దేశవ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి తలెత్తి ఉండొచ్చు. ఈ నేపథ్యంలో ఒకవైపు పౌర సమాజాల నుంచి, ఇంకొక వైపు రాజకీయ పార్టీల నుంచి ఒత్తిడి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇది మనకు అనవసరం అనేటువంటి విషయంతో కూడా ఆయన రాజీనామా చేసి ఉండొచ్చు. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం, ఆయన రాజీనామాకి మనం ఊహించదగిన కారణం ఏంటంటే, ఇప్పుడు ఈయన చేత రాజీనామా చేయించి ఈయన ఎలక్షన్లో ఎక్కడన్నా నిలబెట్టడం కానీ, లేదు అంటే అనుభవజ్ఞుడు కాబట్టి తన ఎలక్షన్ పని చేయించుకోవటం కోసం కానీ, ఉపయోగించుకోవటం కోసం కానీ bjp కూడా రాజీనామా చేయించి ఉండవచ్చు. కాబట్టి ఈ మూడింట్లో ఏదైనా కావచ్చు. అంటే ఈ జరుగుతున్న పరిణామాలు, bjp యొక్క స్వభావం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ అంశాలను మనం ఊహించవచ్చు. ఏది ఏమైనా ఆ వాళ్ళు స్పష్టంగా ఆయన బయటికి చెప్తే తప్ప మనకి విషయాలు అనేటువంటిది, వాస్తవ విషయాలు ఏమిటి అనేటువంటిది మన కేవలం మనం ఊహించదగినటువంటి విషయాలు మాత్రమే. అయితే ఇటువంటి పరిస్థితి అనూహ్యమేం కాదు. bjp నుంచి మనమేమీ ఊహించలేనటువంటి విషయాలు ఏం కావు ఇవి. మనం ఈ రోజున చేయాల్సినటువంటిది మొదటిది, bjp చేస్తున్నటువంటి ఈ అనైతిక చర్యల్ని ప్రతిఘటించాలి. ప్రతిఘటించాలి అని చెప్పనంటే రేపు ఎన్నికల్లో బీజేపీని ఓడించాలి, మన రాష్ట్రంలో బీజేపీని ఓడించాలి. బీజేపీని అంటగాగుతున్నటువంటి తెలుగుదేశం, జనసేన, దాంతో రహస్య ఒప్పందాలకు పెట్టుకుంటున్నటువంటి వైసీపీ, ఈ మూడింటిని కూడా మనం ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. రెండు, పౌర సమాజంగా, పౌర సంఘాలుగా ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎలక్షన్ కమిషనర్ మీద, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీద కూడా నీవు ఈ విషయాలు బయటకు పెట్టాలి అని చెప్పి ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉంది ఈ ఎలక్టోరల్ బాండ్స్ గురించి. అదేవిధంగా ఈ ఎలక్టోరల్ బాండ్స్ విషయం బయటికి తేలేటంత వరకు ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించకూడదు అని చెప్పని మనం ఎలక్షన్ కమిషన్ మీద కూడా ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా పౌర సంఘాలుగా కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనా అల్టిమేట్గా ఈ దేశాన్ని కాపాడుకోవటం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటం అనేటువంటిది మన చేతుల్లోనే ఆధారపడి ఉంది. ఈ bjp వేస్తున్నటువంటి చిత్తులు, ఎత్తులు వీటన్నిటిని గురించి కనుక మనం అర్థం చేసుకోలేకుండా అమాయకంగా కనుక ఏదో ధర్మం పేరు, ఆ పేరు మంచి మాటలు చెప్తుంటారు. ఏది దేశం కోసం, ధర్మం కోసం, ధర్మం కోసం, ఉజ్వల భారత్, ఇలాంటి పేర్లు, వికసిత భారత్, ఇలాంటి పేర్లన్నీ కూడా అందమైనటువంటి పేర్లు చెప్పి ప్రజల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి మనం ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్య వ్యవస్థ కాపాడాలి, ప్రజాస్వామ్యం బ్రతకాలి అని చెప్పనంటే bjp దాని అనుబంధ పార్టీలు అన్నింటినీ కూడా ఈ రోజున రాబోయే ఎన్నికల్లో మనం ఓడించాల్సినటువంటి అవసరం ఉంది.